Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఇక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే కావ్య ఇక ఇందిరాదేవికి చెప్తూ ఉంటుంది, ఇక అమ్మమ్మ నేను ఇక వెళ్ళొస్తాను అని చెప్పి అనలేకపోతున్నాను, ఎందుకంటే నా మనసులో ఇక వెళ్ళి రావాలనే ఉంది, కానీ రాలేనేమోనని మనసు చెప్తుంది అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఇందిరాదేవి ఇక అలా ఏమీ జరగదు, నువ్వు ఖచ్చితంగా ఇంటికి వస్తావు, నా మనవడు ఏ తప్పు చేయలేదని నా మనసు చెప్తుంది, అలాగే నీ మనసు చెప్తుంది, ఖచ్చితంగా ఇక నువ్వు నా మనవడు ఇద్దరు ఒక్కటయ్యే ఇంటికి వస్తారు అని చెప్పి ఇక ధైర్యం చెప్పి పంపిస్తుంది ఇందిరాదేవి. ఇక మరొక వైపు రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా ఇక బయలుదేరి ఇక కారులో వెళ్తారు. మొత్తానికైతే రీయూనియన్ బ్యాచ్ మొత్తం కూడా ఇక రాజ్ గురించి వెయిట్ చేస్తూ, ఒరే రాజ్ ఏంట్రా ఇంత లేటు అని చెప్పి గబా గబాగా అందరూ వచ్చి ఇక రాజ్ని కావ్యని పలకరించి బాబునైతే తీసుకుంటారు. ఇక కావ్య వెంటనే కూడా శ్వేతని పిలిచి ఏంటి ఏమైంది, వెన్నెల వచ్చిందా అని చెప్పి కావ్య అడుగుతుంది. కావ్య అడిగిన మాటలకి శ్వేత ఇంకా రాలేదు అనగానే, ఇంతకీ వస్తుందా రావట్లేదా అనగానే వస్తుంది, ఇక ఆన్ the వేలో ఉందంట అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య అయితే తను ఎప్పుడు వస్తుంది, అసలు తను ఎలా ఉంటుంది అని మనసంతా కూడా ఇక ఒకటే తను ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది కావ్య. మొత్తానికైతే వెన్నెల ఇక కారులోంచి దిగుతుంది. వెన్నెల వెన్నెల తగ్గట్టుగానే చాలా అందంగా ఉంటుంది. ఇక ఒక్కసారిగా దూరం నుంచి రాజ్ని ఇక రాజ్ అయితే ఎవరని చెప్పి చూసేసరికి వెన్నెల నడుచుకుంటూ వస్తుంది. దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఇదేంటి వెన్నెల కూడా వచ్చిందా, అసలు వెన్నెల హైదరాబాద్కి ఎందుకు వచ్చింది, తను వైజాగ్లోనే ఉంది కదా, నిన్నటి వరకు ఈ విషయం చెప్పనే చెప్పలేదు, ఎంత రియూనియన్గా పిలిపిస్తే మాత్రం వెన్నెల ఎలా వచ్చేస్తుంది అని చెప్పి ఇక గబగబాగా కంగారు పడిపోతూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే కావ్య అలాగే శ్వేత ఇద్దరు కూడా రాజ్ని గమనిస్తారు. ఇక శ్వేత రాజ్ వెన్నెల కూడా వచ్చింది అని చెప్పి అనగానే వెన్నెల అని చెప్పి అందరూ కూడా ఇక వెన్నెల దగ్గరికి వస్తారు. వెన్నెల హాయ్ హాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పి అందరినీ కూడా పలకరిస్తూ రాజుని మాత్రం ఒక రకంగా ఎలా ఉన్నావు రాజ్ అని చెప్పి పలకరిస్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే హా హా బాగానే ఉన్నాను అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య వచ్చి ఏమండి ఇక ఈ అమ్మాయి పేరు ఏమన్నారు, వెన్నెలనా, మీ పేరు వెన్నెలనా అని చెప్పి అనగానే ఎస్ I'm వెన్నెల, మీరెవరు అనగానే ఇక వెంటనే కూడా శ్వేత రాజ్ వాళ్ళ వైఫ్ కావ్య అని చెప్పి పరిచయం చేస్తుంది. అవునా, ఏంటి రాజ్ నీ వైఫా అని చెప్పి ఒక రకంగా చూస్తుంది రాజ్ వంక. రాజ్ వెంటనే కూడా అవును నా వైఫ్ అనగానే, అవును రాజ్ ఇక బిడ్డెక్కడా అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోయి ఇక వెన్నెల వంక చూస్తారు. వెన్నెల, రాజ్కి అసలు బాబు పుట్టాడని మా ఎవరికే తెలియదు, అలాంటిది ఇక వెంటనే కూడా బిడ్డ ఎక్కడా అంటున్నావంటే రాజ్ నువ్వు కాంటాక్ట్స్లోనే ఉంటున్నారు, మమ్మల్ని ఎవరిని కూడా కనీసం ఒక్కసారి కూడా కనీసం హాయ్ అనే చెప్పడు. ఇక వాట్సాప్ గ్రూపుల్లో నువ్వు మాత్రం అన్ని విధాలుగా రాజ్కి దగ్గరలోనే ఉన్నావు అనమాట. పేరుకి వైజాగ్లో ఉంటావు కానీ ఇక మనసంతా రాజ్ దగ్గరే ఉందన్నట్టుంది. చిన్నప్పుడు కూడా రాజ్ ఏది చేస్తే అది కరెక్ట్ అని రాజ్ వెనకాలే తిరిగేదానివి అని చెప్పి అందరూ కూడా ఇక నవ్వుతూ ఎగతాళి చేస్తూ ఉంటారు వెన్నెలని. ఇక వెన్నెల ఇండైరెక్ట్గా అవును చిన్నప్పుడు పెద్దప్పుడు ఇంకా పెద్దప్పుడు ఎప్పుడు కూడా రాజ్ వెనకాలే నేనుంటాను అని చెప్పి కావ్య వంక చూస్తూ అంటుంది. కావ్య ఇక వెన్నెల వంక చాలా సీరియస్గా చూస్తుంది. ఇక వెన్నెల వెంటనే కూడా ఎంత ముద్దుగా ఉన్నాడో, చాలా అందంగా ఉన్నాడు, ఏంటి రాజ్ ఈ బాబుకి ఇక అస్సలు మీ వైఫ్ పోలికే రాలేదు అని చెప్పి అనగానే కావ్యకి చాలా బాధ అనిపిస్తుంది. అంటే మొత్తానికి నేను ఏమైతే అనుకున్నానో, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిందా, మొత్తానికి ఈ వెన్నెలకి అలాగే ఈయనకి నిజంగా పుట్టిన బిడ్డేనా అని చెప్పి లోలోపల లోలోపల చాలా కుమిలిపోతూ ఇక అందరి ముందు ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటుంది కావ్య. ఇక అందరూ కూడా బాబుని తీసుకొచ్చి వెన్నెల చేతికి ఇస్తారు. వెన్నెల వెంటనే కూడా బాబుని అమాంతంగా ఎత్తుకొని ఎంత క్యూట్గా ఉన్నాడో అని చెప్పి, రాజ్ ఈ బాబుతో ఒక ఫోటో దిగాలనుంది, నువ్వు కూడా వస్తావా అని చెప్పి ఇక రాజ్ని సపరేట్గా తీసుకొని ఫోటో దిగుతుంది బాబుతో. కావ్య ఇక వెన్నెల వంక చూస్తూ ఉంటుంది, ఇక ఏమేమి చేస్తుందా అని చెప్పి. రాజు మాత్రం చాలా మొహమాట పడిపోతూ, వెన్నెల ఇప్పుడు ఫోటోలు అవసరమా అనగానే, అవసరమే. ఫోటోలు అవసరమా అంటావేంటి, ఫోటోల వల్లే కదా ఎప్పటికీ కూడా గుర్తుండిపోతూ ఉంటుంది ఏదైనా కూడా, ఈవెంట్ అయినా కూడా. అయినా ఏంటి ఇంత నార్మల్గా ఉంది ఈవెంట్, చాలా హ్యాపీగా అందరూ కలుసుకొని చాలా రోజులైంది అని చెప్పి రాజ్ని ఇక అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరినీ హుషారుగా మాట్లాడుతూ ఉంటుంది వెన్నెల. ఇక శ్వేత వెంటనే కూడా కావ్య బాధపడుతూ ఉంటే పక్కకి లాక్కొచ్చి, చూడు కావ్య, ఇదంతా కూడా చూస్తుంటే నాకే చాలా బాధగా ఉంది, అలాంటిది నువ్వెలా భరిస్తున్నావో ఏంటో. రాజ్ విషయంలో ఇంకా నువ్వు గుడ్డుగా నమ్ముతున్నావా రాజ్ తప్పు చేయలేదని? నేను కూడా రాజ్ విషయంలో నమ్మాను, కానీ ఇక సాక్ష్యం చూస్తుంటే, అంత నిలువెత్తు ఆ బిడ్డను చూస్తుంటే, వెన్నెల మాటల్లో చూస్తుంటే అర్థమవుతుంది ఖచ్చితంగా రాజ్ తప్పు చేశాడు. అందుకే ఏమీ అనలేక వెన్నెలతో అంత రాసుకుని పూసుకొని ఉన్నాడు. ఇంకా నువ్వు రాజ్ మీద హోప్స్ పెట్టుకుంటున్నావా అని అంటుంది ఇక శ్వేత.
ఇక ఏం అనాలో అర్థం కాక కావ్య ఇక వెంటనే కూడా, ఏంటి శ్వేత, నిజంగా ఈయన నిజంగా ఆ బిడ్డకి తండ్రా? నా మనసు ఒప్పుకోవట్లేదు. నా కళ్ళ ముందు ఇక కనిపిస్తున్నా కూడా నా మనసు మాత్రం నమ్మద్దు నమ్మద్దు అని చెప్పి చెప్తుంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా రకరకాలుగా మాట్లాడుతూ ఇక అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఇక అందరూ ఒకవైపు ఫుడ్ తింటూ అందరూ కూడా మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ ఉంటే రాజు మాత్రం ఒక్కసారిగా ఇక బిగపట్టేసినట్టుగా మొహం పెట్టుకొని ఇక కావ్య వంక చూస్తూ ఉంటాడు. కావ్య మనసుని ఇక తెలిసినవాడు కాబట్టి రాజ్ చాలా బాధపడతాడు. నిజంగా కావ్య గుండె పగిలిపోతూ ఉంటుంది. కావ్య మనసు ముక్కలైపోతూ ఉంటుంది. ఈ వెన్నెల ఇక్కడికి అనవసరంగా వచ్చింది. నేను ఇక్కడికి రాదనుకున్నాను. నిన్న ఫోన్లో కూడా నాతో రానని చెప్పి ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. తను రాదని ధైర్యం చేసి ఇక్కడికి వచ్చి అనవసరంగా కళావతి మనసుని బాధ పెడుతున్నాను. ఛీ, ఇంట్లో చూస్తే అటు మనశ్శాంతి లేకుండా చేశాను. ఇప్పుడు నలుగురిలో తీసుకుని వచ్చి ఇక తన మనసుని ఇంకా బాధ పెట్టాను అని చెప్పి రాజు అయితే ఇక తన మనసు గురించి బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే వెన్నెల కావ్యని రాజుని దూరం నుంచి గమనించి, ఏంటి వీళ్ళిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ బాధపడుతున్నారు అంటే నా మీద ఇక ప్రేమ లేదా రాజ్కి? ఎందుకుండదు, ఖచ్చితంగా ఒక బిడ్డని కన్నాను కాబట్టి నా మీద ప్రేమ ఉంటుంది. ఇక నిన్నగాక మొన్న వచ్చిన నువ్వు ఎంత పెళ్లి చేసుకున్నా నాకంటే తక్కువే, నా అంత ప్రేమ నువ్వు ప్రేమించగలవా అని చెప్పి మనసులో అనుకుంటూ రాజ్ అని చెప్పి రాజ్ని కావాలని కావ్య చూస్తుండగా చాలా క్లోజ్గా చేతులు వేస్తూ రాజ్ని ఇక బిడ్డకి దగ్గరలో తీసుకొని, రాజ్ ఈ బిడ్డని చూస్తుంటే నువ్వే గుర్తుకొస్తావు, ఎందుకంటే చాలా వరకు పోలికలన్నీ నీయే అని చెప్పి కావాలని కావ్యకి వినపడేలాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక కావ్య ఏదన్నా ఒకవేళ నోరు విప్పి మాట్లాడితే మొహం మీదే ఇక అన్ని రకాలుగా మాట్లాడి కావ్య మనసుని ఇంకాస్త గాయపరచాలని ఇక్కడికి వచ్చాను. ఇక నన్ను ఎంతకాలం దాచాలనుకున్నావు రాజ్? ఇక వైజాగ్లో దాచానని నీ మనసుకి అనుకుంటున్నావు, కానీ నిజానికి నేనే ఏదో ఒక రోజు వచ్చి కావ్యని కలిసి మా నిద్దరి గురించి చెప్పాలనుకున్నాను. ఇక నిజానికి శ్వేత చాలా హెల్ప్ చేసింది ఈ విషయంలో. రీయూనియన్ అని చెప్పి ఇక కావ్యని కూడా తీసుకొని వచ్చి అందరి ముందు ఇక నన్ను చూసి షాక్ అయిపోయింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక వెన్నెల. ఇక కావ్యకి ఇక అక్కడ ఉండాలనిపించదు. ఇక మనసులో ఉన్న ఎంతైనా కూడా ప్రేమ రాజ్ మీద తనకి పోనే పోదు. కానీ నా ప్రేమని చంపుకోవాలి. ఎన్నడూ కూడా తప్పు చేయని మనిషి ఈరోజు ఇంత ఘోరంగా ఇక నన్ను ఈ విధంగా చేస్తారని ఊహించలేదు శ్వేత. నాకు ఫంక్షన్లో ఉండాలని లేదు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది కావ్య.
ఇక వెంటనే కూడా శ్వేత, ఆగు కావ్య ఆగు, మధ్యలో ఎలా వెళ్ళిపోతావు, చూసే వాళ్ళందరూ కూడా ఏదో అనుకుంటారు, కనీసం ఇక భోజనం చేసి వెళ్దు కానీ అనగానే, ఇంకా నాకు భోజనం చేయాలనిపిస్తుందా? ఆయన నిజంగా శ్రీరామచంద్రుడు అనుకున్నాను, ఆయన నాకు ద్రోహం చేయడనుకున్నాను, కానీ ఆయన ఒక బిడ్డను తీసుకుని వచ్చి ఇక ఆయనకు పుట్టిన బిడ్డ అని చెప్పినా కూడా నా మనసు ఒప్పుకోలేదు. కానీ ఈరోజు అర్థమైంది, నిజంగా నేను పిచ్చిదాన్నని, నిజంగా నేను మోసపోయానని. నన్ను చూసినా తన్ను చూసినా ఎవరైనా ఏమనుకుంటారు, నేను ఎవరో మనిషిని, ఎవరో బయట అమ్మాయిని అనుకుంటారు. కానీ తనని చూస్తే మాత్రం ఆయన భార్యనే అనుకుంటారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా నన్ను ఇక పుల్లమ్మలాగా ఉన్నావు, నీకు ఏమీ తెలీదు, నువ్వు నా పక్కన దేనికి పనికిరావు అన్నట్టుగా చాలాసార్లు నవ్వుతాలుగా మాట్లాడుతూ ఉంటే నిజంగా నేను ఆ విషయాన్ని సీరియస్గా తీసుకోలేదు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఇక ఆయన అన్ని విధాలుగా తనని కోరుకున్నారని అని చెప్పి వెన్నెలని రాజుని దూరం నుంచి చూస్తూ బాధపడుతూ ఇక శ్వేతకి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా రాజు అయితే వెన్నెలని, వెన్నెల నీతో మాట్లాడాలి పద అని చెప్పి పక్కకు తీసుకొని వెళ్తాడు. ఏంటి రాజ్, ఏంటి అలా తీసుకొని వెళ్ళిపోతున్నావు అని చెప్పి కావాలని ఇక అక్కడి నుంచి కావ్య చూస్తుందని అర్థం చేసుకొని ఇంకాస్త బాధ పెట్టాలని అంటూ ఉంటే చేపట్టుకుని రాజ్ పక్కకు తీసుకుని వెళ్తాడు. ఏంటి రాజ్ ఏమైంది అనగానే, ఏంటి వెన్నెల, ఏంటి నీ మాటలు ఏంటి, నీ చేష్టలేంటి? నా భార్య వచ్చింది, నా భార్య మనసు ఇప్పటికే నేను చాలా వరకు బాధ పెడుతూ వచ్చాను, తన మనసుని విరక్కొట్టేస్తూ వచ్చాను. కానీ నువ్వు ఇక ఇక్కడికి వచ్చినప్పటి నుంచి తనని ఎంత ఏడిపిస్తున్నావో, నీ మాటలు నీ చేష్టలు చూసి తను తట్టుకోలేకపోతుంది. దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అనగానే, అదేంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇక ఈ బిడ్డను తీసుకొని నువ్వు ఒంటరిగా మీ ఇంట్లో ఉంటూ ఉన్నావు, నన్ను వైజాగ్లో ఉంచుతున్నావు, అసలు నీకేమవుతుంది? ఇక ఏదో ఒకటి జరిగింది, పొరపాటును ఏదో ఒక రకంగానూ ఒక బిడ్డకి తండ్రి అయ్యావు, అలాంటప్పుడు ఆ బిడ్డకి తల్లిని దూరం చేస్తావా? వాణ్ణి చూడు, అసలు వాడు నన్ను చూడగానే వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో, నీకు కొంచెం కూడా సెంటిమెంట్ లేదా? నువ్వు ఆ పెద్ద ఇంట్లో ఆ బిడ్డని తీసుకొని వెళ్ళావు, కానీ వాళ్ళందరూ కూడా నిన్ను ఏమన్నారు? ఈ బిడ్డని తీసుకొని తల్లిని అప్పచెప్పు అని చెప్పి అన్నారన్నావు. అలాంటప్పుడు నువ్వు ఆ బిడ్డని తీసుకొని నా దగ్గరికి రాకుండా ఇంకా ఎంతకాలం రాజ్ అక్కడే ఉంటావు? నేను ఒంటరిగా అక్కడ ఉండడం ఏంటి, నువ్వు బిడ్డని తీసుకొని ఇక్కడ ఉండడం ఏంటి? ఇక నీకు ఎన్నోసార్లు చెప్పాను, కళావతిని ఇక చాలాసార్లు నువ్వు ప్రేమించలేదు, నిజానికి మనది ప్రేమ అని చెప్పి నేను ఎంత చెప్పినా కూడా వినట్లేదు. నేను నిజంగా చెప్తున్నాను, ఇక నేను వైజాగ్ వెళ్ళను, ఖచ్చితంగా ఇక్కడే నీతోనే ఉండిపోవాలని డిసైడ్ అయ్యే వచ్చాను అని చెప్పి అంటుంది. వెన్నెల ఏం మాట్లాడుతున్నావు? నేను నా భార్యకి డైవర్స్ ఇవ్వలేదు, నువ్వు నాతో ఎలా వచ్చేస్తావు అనగానే, నాకు అదంతా అనవసరం రాజ్, నేను ఇక ఒంటరిగా ఉండదలుచుకోలేదు. నా బిడ్డ ఇక నన్ను వదిలి నేను ఉండలేకపోతున్నాను. నువ్వేమో ఇక మీ ఇంటి గౌరవం గురించి నన్ను తీసుకురాకుండా ఇక నీ భార్యకి డైవర్స్ ఇవ్వకుండా ఎంతకాలం ఉంటావు? అందుకే చెప్తున్నాను, ఈరోజు నన్ను మీ ఇంటికి తీసుకుని వెళ్ళి అందరి ముందు చెప్పు, ఈ బిడ్డకి తల్లి వెన్నెలని నేను పెళ్లి చేసుకోబోతున్నానని. ఇక కావ్య చెప్పిందన్నావు కదా, మన విషయం తెలిస్తే మరుక్షణం తను ఇల్లు దాటి వెళ్ళిపోతుందని చెప్పావు కదా, మరి అలాంటప్పుడు ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు? నిజానికి కళావతిని నువ్వు ప్రేమించలేదు, తనని నువ్వు ఎప్పుడూ కూడా మోసం చేయలేదు. పెళ్లి చేసుకున్న మరుక్షణం నుంచి తనతో నువ్వు కాపురం కూడా చేయలేదని చెప్పావు. అలాంటప్పుడు తన గురించి ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? తన మీద నీకు జాలి ఉంటే ఎంతో కొంత డబ్బుని ఇచ్చేసి ఇక కళావతిని పంపించేసేయ్. ఇక మన ఇద్దరం కూడా హ్యాపీగా బాబుని చూసుకుంటూ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేద్దాం రాజ్ అని చెప్పి అంటుంది. షడప్ వెన్నెల, నువ్వు ఏం ఒక్క మాట చెప్తున్నా నాకు ఆ ఒక్క మాటలో కూడా నిజాయితీ కనిపించట్లేదు. ఇక కళావతి నీ విషయంలో చాలా మంచిగా ఆలోచించింది. నిజంగా ఆ బిడ్డని తల్లికి దగ్గర చేయండి, మీకు నిజంగా నేను అడ్డమైతే వెళ్ళిపోతాను అంది. అంతేగాని నీకు డబ్బులిచ్చి వదిలించమని చెప్పలేదు. నువ్వు మాత్రం కళావతికి డబ్బులిచ్చి వదిలించమంటున్నావు. తనని నేను మూడు ముళ్ళు వేసి పెళ్లి చేసుకున్నాను. ఆ బ్రహ్మముడిని అంత సులువుగా ఇప్పడం చాలా కష్టం వెన్నెలా అని చెప్పి అంటాడు. ఏంటి ఏంటి రాజ్, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు పెళ్లి చేసుకున్నాను అంటున్నావు, కానీ ఇక్కడ నాతో నువ్వు బిడ్డను కన్నావు. ఇక్కడ నీకు ఎవరు ఎక్కువగా అనిపిస్తున్నారు నలుగురిలో? ఇక రేపొద్దున్న వెన్నెలకి కావ్యకి పెళ్లి జరుగుతుంది. ఎందుకంటే నీతో కాపురం చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఎవరో ఒకరు ఖచ్చితంగా తనకి లైఫ్ ఇవ్వడానికి ముందుకొస్తారు. కానీ నా పరిస్థితి ఎలాంటిది? నేను అబ్రాడ్లో ఎంచక్కగా ఫ్యాషన్ డిజైనర్గా నా లైఫ్ని నేను చాలా హ్యాపీగా ఉండేదాన్ని. కానీ నీ మూలంగా, కేవలం నీ మూలంగా నా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది. ఎక్కడికి వెళ్తున్నా కనీసం మెళ్ళో మంగళసూత్రం లేకుండా ఒక బిడ్డకి తల్లినయ్యానని నన్ను ఎన్ని రకాలుగా ఈ సమాజం ప్రశ్నిస్తుందో అర్థం చేసుకో. నిజానికి నీ మనసులో నేనే ఉన్నాను రాజ్. చిన్నప్పటి నుంచి నువ్వు నేను ఇద్దరం ఫ్రెండ్స్, ఒకరికొకరం షేర్ చేసుకుంటూ వచ్చాం. అన్ని విధాలుగా నీకు నేనే కరెక్టు. అది పక్కన పెట్టేసి ఇప్పుడు నువ్వు నీ భార్య గురించి ఆలోచించడం కరెక్ట్ కాదు. ఇక నేను ఎంతవరకు టైం ఇవ్వాలో అంతవరకు ఇచ్చాను. సంవత్సర కాలం పాటు నువ్వు అడిగినట్టుగానే ఇక టైం ఇస్తూ పోతూ ఉన్నాను. కానీ నువ్వేం చేసావు? చివరి ఆఖరికి నీ భార్యకి డైవర్స్ ఇవ్వకుండా తనని ఇంట్లోనే పెట్టుకున్నావు. ఇక నేను ఊరుకోను. నా బిడ్డను తీసుకొని నేను ఇక ఎక్కడికైనా వెళ్ళిపోతాను. ఇక నీకు దూరంగా వెళ్ళిపోతాను. నీ రక్తం పంచుకుంటున్న బిడ్డని నీకు దూరం చేస్తాను అని చెప్పి ఇక వెన్నెల ఇక రాజ్తో ఒక రకంగా మాట్లాడుతూ ఉంటుంది.
రాజ్ వెంటనే కూడా వెన్నెల అలాంటి పని ఏమీ చేయమాకు, నా బిడ్డని నాకు దూరం చేయమాకు, ఖచ్చితంగా నేను ఇక కళావతికి డైవర్స్ ఇస్తాను, అంతెందుకు తనే ఇక్కడి నుంచి ఇక తన పుట్టింటికే వెళ్ళిపోతుంది, ఎందుకంటే తన మనసు ముక్కలైపోయింది, తను నిన్ను చూసిన మరుక్షణం తన గుండె బద్దలైపోయింది, అందుకే ఇక నువ్వేమీ ఇక ఏమీ కూడా వైజాగ్ వెళ్ళవసరం లేదులే, నువ్వనుకున్నట్టు ఇంటికి తీసుకుని వెళ్ళి ఇక అందరికీ కూడా పరిచయం చేస్తాను సరేనా అని చెప్పి ఇక నువ్వు తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోద్దు, ఇప్పటికే 2-3 సార్లు ఇక చాలా ఘోరమైన ప్రయత్నాలు చేశావు, ఇక నిన్ను బ్రతికించుకోవడం కోసం చాలా రకాలుగా నిన్ను కష్టపడి హాస్పిటల్ వెంట తిరుగుతూ ఇక నా వల్ల కాదు, దయచేసి ఎలాంటి అఘాయిత్యం చేసుకోవద్దు అని చెప్పి ఇక వెన్నెలకి చెప్పి రాజ్ అయితే ఇక బయటకు వస్తాడు. ఇక వెంటనే అక్కడ కావ్య కనిపించదు. కావ్య కనిపించకపోయేసరికి రాజ్ ఒక్కసారిగా శ్వేత దగ్గరికి వచ్చి ఇక కళావతి ఏది, ఎక్కడుంది అని చెప్పి అనగానే, చిచ్చి రాజ్, మొట్టమొదటిసారిగా నిన్ను చూస్తుంటే నా మనసు చాలా తిట్టాలనిపిస్తుంది, కానీ ఏం తిట్టాలో కూడా అర్థం అవ్వట్లేదు. నిజంగా నువ్వు ఇంత చండాలంగా పనిచేస్తావని నేను ఊహించలేదు. వెన్నెలని చిన్నప్పుడు ఒక ఫ్రెండ్గా చూశాను, తనంటే నాకు ఏ ఫీలింగ్స్ లేవు, తను నన్ను కోరుకుంటుంది అని చెప్పి చాలాసార్లు చిన్నప్పుడు చెప్పావు, కానీ నేను అప్పుడు నమ్మలేదు, కానీ నిజానికి ఇప్పుడు నమ్ముతున్నాను. వెన్నెల నిజానికి నిన్ను కోరుకోలేదు, నువ్వే వెన్నెల చుట్టూ తిరుగుతున్నావని. ఇప్పుడు కూడా ఇంతమంది రీయూనియన్లో మన బ్యాచ్ అందరూ కూడా వస్తే వాళ్ళందరినీ వదిలేసి వెన్నెలని పక్కకు తీసుకెళ్ళి వెన్నెలతో ముచ్చట్లు పెడుతున్నావు. ఇక ఆ బిడ్డకి తల్లి వెన్నెల అని చెప్పి కావ్యకి చెప్పావు. అసలు నువ్వు నిజంగా ఒకప్పుడు ఇక నిజంగా నేను ఫ్రెండ్షిప్ చేసే రాజువేనా అనిపిస్తుంది. తన మనసు ఎంత గాయపడి ఉంటుంది, తన మనసు ఎంత ముక్కలైపోయి ఉంటుందని ఒక్క క్షణం ఆలోచించావా అని చెప్పి ఇక కావ్య గురించి చాలా బాధగా శ్వేత తిడుతుంది రాజుని. ఇక వెంటనే కూడా రాజు అయితే నోట్లోంచి మాట రాదు రాజుకి. ఇక ఏం చేస్తున్నాడో, ఇక జరిగిందంతా కూడా చాలా తప్పని రాజుకి మనసు నిండా కూడా తెలుసు. కానీ ఏమీ చెప్పలేని ఇక మూగవాళ్లాగా కళావతి ఎక్కడుంది, కళావతి ఇంటికి వెళ్ళిపోయిందా అనగానే ఏమో ఆ అమాయకురాలు ఎటు వెళ్ళిందో ఏమో, కనీసం ఇక ఇంటికి వెళ్తానని కూడా చెప్పలేదు. తను నిన్ను తనని చూసి తను కడుపు నింపుకొని కనీసం ఇక తను నాతో మాట మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది అని చెప్పి అనగానే రాజ్ వెంటనే ఇక ఇంటికి ఫోన్ చేస్తాడు. ఇక ఇంటికి ఫోన్ చేసి నానమ్మ కళావతి వచ్చిందా ఇంటికి అనగానే లేదు ఇంకా రాలేదు, ఏ మీ ఇద్దరు కలిసి లేరా అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. ఆ నానమ్మ కలిసే ఉన్నాం, ఏం లేదు అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే కూడా కళావతి అంటే ఇంటికి వెళ్ళలేదన్నమాట, అంటే ఖచ్చితంగా వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయిందా? కళావతి మనసుని ఎంత ఘోరంగా విరక్కొట్టాను, అయినా కూడా ఎప్పుడు కూడా తను ఇల్లు వదిలి వెళ్ళలేదు. అలాంటిది ఈరోజు తన కళ్ళెదురుగానే తన భర్తని ఇక ఇంకొక పరాయి స్త్రీ ఇక పక్కన పెట్టుకొని ఆ రకంగా చూసేసరికి కళావతికి గుండె పగిలిపోయి ఉండొచ్చు. నేను నిజంగా చాలా మూర్ఖుణ్ణి, కళావతిని ప్రతి క్షణం ప్రతి నిమిషం బాధ పెట్టుకుంటూనే వచ్చాను అని చెప్పి బాధపడుతూ ఖచ్చితంగా వాళ్ళ ఇంటికే వెళ్ళుంటుంది, నేను ఇక వెళ్తాను, ఇక దారి పొడుగునా అసలు ఎవరున్నారో ఎవరు లేరో ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవాలి అని చెప్పి వెంటనే కూడా బయటికి వస్తాడు రాజ్. బయటికి రాగానే అక్కడ ఇక వాచ్మెన్ని అడుగుతాడు, ఇక ఇట్నుంచి ఇక అమ్మాయి వెళ్ళిందా అని చెప్పి అడగగానే అవును సార్, ఒక అమ్మాయి అయితే బయటికి వచ్చింది అనగానే మీతో పాటు వచ్చిన మేడమేనా అనగానే అవును నాతో పాటు వచ్చిన మేడమే, ఎటు వెళ్ళారు అనగానే ఇక అటువైపుగా వెళ్ళారండి అని చెప్పి చెప్పడంతో ఖచ్చితంగా ఇక దారి పొడుగునా వెతుక్కుంటూ వెళ్తాను. కళావతిని మనసు చాలా బాధ పెట్టాను, జరిగినది చెప్తాను. కళావతికి ఈరోజు తనకి నాకు జరిగిన విషయం మొత్తం కూడా నిజం తనకి చెప్పాలి, చెప్పకపోతే తన మనసు నిజంగా చాలా బాధ పెట్టిన వాడిని అవుతాను అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తాడు రాజ్. ఇక మరొక వైపు ఇక ఇక్కడ చూస్తే వెన్నెల కనీసం బిడ్డ ఏడుస్తూ ఉన్నా పట్టించుకోకుండా ఇక మొహానికి ఇక లిప్స్టిక్ వేసుకుంటూ అద్దంలో తన అందాన్ని చూసుకుంటూ మురిసిపోతూ ఇక ఫోన్ కాల్ రాగానే ఇక ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా బాబు ఏడుస్తుంటే శ్వేత ఇదేంటి వెన్నెల బాబు ఏడుస్తుంటే పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు, ఇక రాజేమో వెన్నెలకి తనకి పుట్టిన బిడ్డ అని చెప్పి ఇక చాలా ముద్దుగా ఇంటికి తీసుకొని వచ్చాడు అని చెప్పి ఎత్తుకొని బాబుని ఎత్తుకొని వెన్నెల ఎక్కడుందబ్బా అని చెప్పి ఎత్తుక్కుంటూ బయటికి వస్తుంది. ఇక రూమ్లో ఉన్న వెన్నెల ఇక వెంటనే కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక తను ఎవరితో మాట్లాడుతున్నారో తెలియదు కానీ వెన్నెల మాత్రం చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది రాజ్ గురించి. ఏంటి ఏమనుకుంటున్నారు ఈ వెన్నెల అంటే ఇక చాలా మెతక మనిషి అని చెప్పి అనుకుంటున్నారా? ఖచ్చితంగా కానే కాదు. అసలు రాజుని నేను చిన్నప్పటి నుంచి చాలా ప్రాణంగా ఎక్కువగా ప్రేమించాను. అలాంటి నన్ను రాజు పక్కన పెట్టేసి ఇక ప్రేమ దోమ లేదు ఫ్రెండ్షిప్ అంటూ నాతో ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ ఉన్నాడు. అలాంటప్పుడు నేనెందుకు వదులుతాను? రాజ్ కోటీశ్వరుడు, అంతెందుకు ఇక రాజుని నేను డబ్బుని చూసే కాదు రాజుని చూసి కూడా చాలా ఇదిగా ప్రేమించాను. నా ప్రేమని ఇక పక్కన పడేసి ఎవరో ముసుగేసుకుని వచ్చినా ఇక కళావతిని ఇష్టపడతాడా ఏంటి? అందుకే ఇక రాజుని ఏ రకంగా నా వైపుకి ఇవ్వాలో ఆ రకంగా ఇచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెన్నెల ఆ రకంగా మాట్లాడేసరికి శ్వేత చాలా బాధపడుతూ ఏంటి వెన్నెల ఇలా మాట్లాడుతుంది రాజు గురించి అని చెప్పి ఇక అటువైపుగా పక్కకి వస్తుంది. పక్కకి రాగానే ఇక వెన్నెల నిజస్వరూపం మొత్తం కూడా ఇక వింటుంది ఇక శ్వేత.
శ్వేత వింటూ ఉన్న సంగతి ఇక వెన్నెలకు తెలియకుండా ఇక వెన్నెల వెంటనే కూడా అసలు రాజుని నేను ఏ రకంగా బుట్టలో వేశానో నీకు తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అవతల నుంచి ఏ రకంగా వేశావు, అసలు రాజ్ నీ మాట ఎందుకు అంత కుక్క పిల్లలాగా నువ్వు ఏదంటే అది వింటున్నాడు, అసలు ఏం చేశావు అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే అసలు నిజం చెప్తుంది ఇక వెన్నెల. తనని నేను ఎంతగానో ప్రేమిస్తూ ఉంటే నా ప్రేమని అర్థం చేసుకోకుండా ఇక నాకు భరతనాట్యం కావాల్సిన అమ్మాయి కావాలి, సాంప్రదాయబద్ధకంగా ఉన్న అమ్మాయి కావాలి, ఇక గుడిలో నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను అని చెప్పి నా మనసుని బాగా విరిచేశాడు. అప్పుడు అనుకున్నాను రాజ్ని మంచి రకంగా నా వైపు లొంగపరుచుకోలేను, ఖచ్చితంగా రాజ్ని ఇక మత్తు ఇచ్చే నా మీదకి ఇక నా వైపు వశమర్చుకోవాలి అని చెప్పి రాజ్ని ఒకసారి మా ఇంటికి పిలిచి ఇక రాజ్ తాగే కూల్ డ్రింక్లో మత్తు మందిని కలిపి రాజ్కి నాకి ఇక ఆ రోజు ఏదో జరిగినట్టు సృష్టించాను. రాజ్ నిజంగానే తప్పు జరిగిందనుకున్నాడు, కానీ తప్పు జరగలేదు. రాజ్ పాపం మంచిగా నిద్రపోయి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసరికి నేను బాధపడుతూ రాజ్కి నాకు అన్యాయం జరిగింది రాజ్, నా జీవితం పాడు చేసావు రాజ్ అని చెప్పి చాలా ఇదిగా నేను రాజ్ని నమ్మించాను. నిజానికి రాజ్ గుడ్డిగా నమ్మేశాడు. ఇక ఈ లోపల పెళ్లి ముహూర్తాలు పెట్టడం వల్ల పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక ఇక నాకు ఏం అనాలో అర్థం కాలేదు. అంటే నాతో ఇక తప్పు చేసినా కూడా రాజ్ వేరొక పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి అప్పుడే ఇక మొదలు పెట్టాను నాటకాన్ని. నేను ప్రెగ్నెంట్ అంటే నమ్మేశాడు, బాబు పుట్టాడంటే అస్సలకే నమ్మేశాడు. పెళ్లి రోజుకల్లా ఏడాది బాబుని ఇక దత్తత తీసుకొని మరీ ఇక రా ఖచ్చితంగా ఆ బాబు నాకు పుట్టిన బాబు అని ఇక మనిద్దరికి మధ్యన పుట్టిన బాబు అని చెప్పేసరికి ఇక భార్యని కుటుంబాన్ని అందరినీ కూడా పక్కన పడేసి రాజ్కి పుట్టిన రక్త సంబంధంతో పుట్టిన బిడ్డ అనాథ అవ్వకూడదని ఇక రాజ్ అయితే ఇక కాంప్రమైజ్ అయ్యాడు. చివరాఖరికి నావాడు అవుతున్నాడు. ఇదిగో ఇప్పుడే ఇక్కడే ఉన్నాడు నాతో అని చెప్పి ఇక తను మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక వెంటనే కూడా పక్కకు తిరిగి చూస్తుంది. ఈ లోపల ఇక శ్వేత వెంటనే కూడా వెన్నెల చంప చెల్లుమని కొడుతుంది. అసలు నువ్వు మనిషివేనా? నువ్వు నిజంగా ఒక ఫ్రెండ్కి ఇంత ద్రోహం చేస్తావా? అసలు నీ మనసు అసలు ఒక ఆడ మనసేనా? ఒక అమ్మాయి జీవితాల్లో నిప్పులు పోసి నువ్వు ఏమి సాధించాలనుకుంటున్నావు? ఈ బిడ్డ నీ బిడ్డ కాదు, రాజు నీవాడు కాదు. నిన్ను ఇక రాజంతట రాజే ఈ పార్టీలోంచి మెడబెట్టి గెంటేసేలాగా చేస్తాను అని చెప్పి ఇక వెంటనే శ్వేత రాజ్ రాజ్ అని చెప్పి బయటకు రావడంతో ఇక అక్కడ ఎవ్వరు కూడా కనిపించరు. ఇక వెంటనే కూడా వెన్నెల ఏంటి ఏమనుకుంటున్నావు నా గురించి? నేను అంత తొందరగా బయటపడతాను అనుకుంటున్నావా? రాజ్ విషయంలో నేను నా జాగ్రత్తలో నేనున్నాను. ఇప్పుడు నీ మాట వినే పరిస్థితుల్లో రాజు ఉండడు. ఎందుకంటే రాజుని నేను అంత నమ్మించాను కాబట్టి. ఇక మా ఇద్దరినీ కూడా ఇక రాజ్ త్వరలో వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు, నీ మాట నమ్మడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక వెంటనే కూడా రాజ్ కావ్యలు ఇద్దరు కూడా ఇక అక్కడ నుంచొని మొత్తం కూడా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి శ్వేత, చూసావా రాజ్, నేను చెప్పాను కదా మొట్టమొదటిసారి నుంచి నీ విషయంలో తప్పే జరుగుతుంది, నువ్వు తప్పుగానే ఆలోచిస్తున్నావని. ఇక చూడు ఈ వెన్నెల నిజస్వరూపం మొత్తం చూడు, ఆ బాబు నీ బాబని అబద్ధాలు చెప్పింది, ఇక నిన్ను పెళ్లి చేసుకోవాలని కలలు కంటుంది అనగానే వెంటనే రాజైతే ఇక నిజం తెలుసుకొని వెన్నెలని చంపని చెల్లుమని వాయిస్తాడు. బాబుని తీసుకెళ్ళి చేతిలో పెట్టి, ఏమనుకుంటున్నావు నా గురించి? చిన్నప్పుడు నువ్వంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉండేది, నువ్వంటే నాకు ఇష్టం ఉండేది, కానీ ఈ దెబ్బతో ఆ రెండు కోల్పోయావు. ఒకప్పుడు నువ్వు నా ఫ్రెండు కాబట్టి నిన్ను నేను ఏమీ అనలేకపోతున్నాను. మర్యాదగా ఇక్కడి నుంచి ఇక నా కళ్ళ ముందు నుంచి వెళ్ళు అని చెప్పి రాజు అయితే నిజం తెలుసుకుంటాడు. కావ్య వంక చూసి కావ్య చాలా బాధపడుతూ ఇక ఒక్కసారిగా ఇక రాజు ఇక ఆ బిడ్డకి తండ్రి కాదని తెలుసుకొని ఒక్కసారిగా చాలా ఎమోషనల్ అయిపోతుంది. రాజు అయితే ఇక వెంటనే కళావతి, ఈ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. నిన్ను నేను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేను నా మనసు నింపుకుంటూనే ఉన్నాను. కానీ నిజానికి ఇదిగో ఈ మహాతల్లి వల్ల, ఈ వెన్నెల మూలంగా నీ దగ్గరికి నేను రాలేకపోయాను. నన్ను క్షమించు. నువ్వంటే నాకు చాలా ప్రేమ, నువ్వంటే నాకు ఇక ఏమీ చెప్పలేను, నా నోటితో నేను చెప్పలేనంత ఇష్టం అని చెప్పి రాజ్ కావ్యలైతే ఇక ఇద్దరు కూడా రీయూనియన్ ఫంక్షన్లో ఇద్దరు కూడా ఒక్కటవుతారు. వెన్నెల బిడ్డను తీసుకొని ఇక బయలుదేరి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.